రైతన్నలందరికీ నమస్కారం అండి. నేను మీ హరీష్. ఈ రోజు అయితే మనం చిల్లి తోటలో ఉన్నాము. రైతు వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అన్న, మీ పేరు?
నా పేరు హరీష్ అన్న.
ఊరు?
మాది రుద్రంపల్లి అన్న.
మండలము?
కుందుర్పి మండలం.
కుందుర్పి మండలము. ఎన్ని ఎకరాల చిల్లి సాగు చేసినారు?
ఇది 2 ఎకరాలు చేశాను.
2 ఎకరాలు. Seed name?
Seed వచ్చేసి ఇది బయో ఇండికా అని అన్న.
Bio Indica company, Vishal company.
company అన్న, విశాల్ కంపెనీ. మా Company వచ్చేసి కొరటిగేరుతో ఉంది, బెంగళూరు road.
Okay okay. ఎక్కడ ఎక్స్పోర్టా ఇది ఏమన్నా ఇక్కడేనా మన ఎక్స్పోర్ట్?
కంపెనీకే అన్న ఎక్స్పోర్ట్, బైబ్యాక్ ఒప్పందం.
Okay okay bye. ఇప్పుడు వరకు అయితే ముదురు అయితే చాలా తక్కువగా ఉంది.
అన్న
అంటే ఎన్ని స్ప్రేలు చేసినారు, ఏ స్ప్రే చేసినారు దీనికి? అంటే ఇంత ముదురు గ్రోతింగ్ రావడానికి?
అన్న మేమైతే ఫస్ట్ మొదల్లో వచ్చేసి చెట్టు ఏమి ఉండలేదన్న.
అవునవును,
చెట్టు పీకేసి టమాటా నాటుకుందాం అనుకున్నాము. కానీ ఇది అగ్రిషన్ వాళ్ళది అకిరాను డిసైడ్ ఇది కొట్టినప్పటి నుంచి ఎక్సలెంట్ రిజల్ట్ అన్న.
ఎక్సలెంట్ రిజల్ట్.
ఇది కొట్టినప్పటి నుండి గేమ్ చేంజర్ అయింది తోటే.
అవును, తోటే బాగా.
లేకపోతే మేము వదిలేసి టమాటా వేసేసుకుందాం అనుకున్నాము.
అవునవునులే.
ఆ టైంలో ఇది అకిరాను డిసైడ్ కొట్టినప్పటి నుంచి తోట వచ్చేసి బాగా చిన్న చిన్న ఇగుర్లు బాగా ఫ్లవర్ వచ్చేసింది.
మన వీడియోస్ చూసినాక ఇది దీనికి వచ్చినారా?
మీ వీడియో చూసానే ఇదికి వచ్చారు.
అవునవునులేండి.
దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి 3 స్టార్ కొట్టానన్న.
3 స్టార్ ఏ దానికి 3 స్టార్ ఏం పని చేస్తుంది?
3 స్టార్ ఇది బూడి తెగులకు కానీ, ట్రిప్స్కి కానీ, మైట్స్కి కానీ గ్రోతింగ్ బాగా వస్తుంది అన్న.
ట్రిప్స్. ఎన్ని రోజులకు రిజల్ట్ వస్తుంది?
ఒక 5 డేస్కి వస్తుంది ఖచ్చితంగా పక్క.
5 డేస్కి పక్కా రిజల్టా?
పువ్వు అయితే మల్లె పువ్వు వచ్చినట్లు వచ్చింది అన్న.
అవి అవునవునులే. అంటే ఫ్రూట్ సెట్టింగ్ కూడా బాగా 3 స్టార్.
ఫ్రూట్ సెట్టింగ్ కూడా బాగా అవుతుంది.
ఓకే ఓకే. దాని తర్వాత ఏం స్ప్రే?
నెక్స్ట్ వచ్చేసి అగ్రిషన్ కంపెనీ వాళ్ళదన్న నిక్సాను స్టీఫెన్ అంటారు అన్న.
నిక్సన్ జీపెన్ ఆల్టర్. ఓకే ఓకే. పారిజాత కంపెనీ జీపెన్ ఆల్టర్ రెండు కలిపి కొట్టినారు.
పారిజాతకం రెండు కంపెనీ కొట్టినాను.
ఇది ఎట్లా పనిచేసింది?
ఇది కూడా ఎక్సలెంట్ నా. మైట్స్కి, నల్లికి, ట్రిప్స్కి సూపర్ వచ్చింది.
నల్లికి. ఓకే.
అప్పుడైతే ఇది కొట్టినప్పటి నుంచే మాకు ఈ కాపు అనేది నిలబడింది.
దీన్ని కొట్టిన తర్వాత బాగా గ్రోతింగ్. అవునవునులేండి.
దాదాపుగా ఒక్కొక్క చెట్టుకు 1 కేజీ వరకు ఉంటుంది.
మీకు ఇది కాకుండా ఇంకా వేరే స్ప్రేలు చేసినారా?
నా బూడి తెగులకైతే నేను ఇండెక్స్ M45 వాడుకున్నాను.
M45. Okay okay. Index Nagarjuna
సెంటర్లో ఒకసారి ఫ్రూట్ సెట్టింగ్కి మోదీ కేర్ వాళ్ళది ఇది మ్యాక్స్ వాడాను.
Max. Okay okay. పని పర్లేదా? ఇప్పుడు కొట్టిండే దాంట్లో ఒక 10 మందికి చెప్పొచ్చా అగ్రిషైన్ కంపెనీ వాళ్ళు మంచి రిజల్ట్ అని?
నా బ్రహ్మాండంగా చెప్పుకోవచ్చు. 10 మందికి, ఇంకా 10 మందికి చెప్పుకోవచ్చు. అగ్రిషన్ వాళ్ళది డిసైడ్, అకిరాను, మళ్ళీ నిక్సాను, జీపెన్ అల్ట్రా, 3 స్టారు ఇవన్నీ బాగా పనిచేసినాను.
ఆకిరా నిక్స్ జీపెన్ ఆల్టర్. ఓకే ఓకే. మంచిగా పనిచేసినాయి. ఓకే చూడండి.
నాకైతే అవి కొట్టినప్పటి నుంచే రిజల్ట్ నా. లేదంటే తోట పెరిగేద్దాం అనుకున్నా.
అవునులే, ఒకసారి నాకు ఫోటో చూపించినారు, చాలా చిన్నగా ఉండే అసలు.
చిన్నగా ఉండన్న.
దాని తర్వాత అకిరాన్ కొట్టమని చెప్పినండి మా యాక్చువల్గా.
అకిరాన్ కొట్టినప్పటి నుంచే నాకు తోట ఏపుగా వచ్చింది, బాగా పక్క కొమ్మలు కూడా బాగా వచ్చేస్తాయి అన్న.
సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వచ్చినాయి. ఒక 10 మంది రైతులకు మనం స్ప్రే చెప్పొచ్చు.
చెప్పుకోవచ్చు. నేను కూడా సుమారుగా ఒక 5-6 మందికి చెప్పినాను, అకిరాను డిసైడ్ కొట్టండి, దాని తర్వాత ఇట్లా 3 స్టార్ కొట్టండి, నెక్సాన్ కొట్టండి, బాగా రిజల్ట్ అని చెప్పినా అన్న.
అవునవును అవును, బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేసిన. అందరూ వచ్చి అడిగినారు, ఏం కొట్టినావు నీ తోట ఇట్లుంది అన్నారు.
బాగా గ్రోతింగ్ బాగుంది, ఫ్రూట్ సెట్టింగ్ బాగా అయిపోయింది ఆల్రెడీ.
బాగుందన్న,
ఇంకొకసారి కూడా ఒక స్ప్రే చేసుకున్నామా మళ్ళీ ఫ్రూట్ సెట్టింగ్ అయ్యే సిచ్యువేషన్ అట్లా కనబడుతా ఉంది.
కనిపిస్తా అన్న.
అప్పుడు కొట్టిందా ఇది నిక్సాన్ కొట్టిందే, మళ్ళీ కొట్టలే. అయినా కాపు కూడా త్రిప్స్ కూడా తక్కువ, కాపు కూడా ఏపుగా ఉందన్న.
అవునవును, త్రిప్స్. అవునవునులే.
ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క కేజీ ఉంది. ఇప్పుడు చూడన్న మీరే, అసలు బ్లాక్ ట్రిప్స్ అనేది లేదు, త్రిప్స్ కూడా లేదు, బాగుందన్న.
అవునవును, త్రిప్స్ కూడా ఎక్కడ లేవు. పూతలో పురుగు కూడా ఏం లేదన్నమాట. తామర పురుగు కానీ ఏం బాగానే పనిచేసినాయి.
లేదన్న లేదన్న, బాగా పనిచేసినాయి అన్ని బాగా పనిచేసినాయి.
చూడండి, అగ్రిషైన్ కంపెనీ వాళ్ళది నిక్సన్, దాంతోపాటుగా 3 స్టారు అకిరాను, దాంతోపాటుగా జీపెన్ అల్ట్రా డిసైడ్, ధనుకా కంపెనీ వాళ్ళది డిసైడ్, జీపెన్ అల్ట్రా అనేది పారిజాత కంపెనీ వాళ్ళది. ఇవి కొట్టిన తర్వాత త్రిప్స్, నల్లి, ముదురు, దోమ ఇలా అన్ని రకాలుగా పనిచేసినాయని రైతు చెప్తున్నాడు. ఇంకొకటి ఏమంటే నాగార్జున కంపెనీ ఇండెక్స్ కూడా స్ప్రే చేసినాను బూడిద తెగులకు అని చెప్తున్నాడు. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.